ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కొబ్బరి నువ్వుల బెల్లం లడ్లు అండి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఎక్కువ రోజుల వరకు నిల్వ చేసుకునే హెల్తీ స్నాక్ అండి ఇది.
ఈ లడ్లు పిల్లలకి ఈవినింగ్ రాగానే ఇవ్వండి అండి. ఇవి కానీ ఇచ్చారనుకోండి, ఈ నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కదా, కొబ్బరిలో కూడా మంచి పోషకాలు ఉంటాయి. ఇవి పిల్లలకి చాలా హెల్దీ అండి. అందువల్ల ఇలాంటి రెసిపీస్ మీరు ప్రిపేర్ చేసి పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇవ్వండి. హాయ్ అండి, ఈరోజు కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చెప్తాను. చాలా ఈజీ అండి చేసుకునేది.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి.
చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీనికి ఏమేమి పదార్థాలు కావాలో చెప్తాను చూడండి. పచ్చి కొబ్బరి, ఇవి మనం పూజకి వాడినప్పుడు వచ్చిన కొబ్బరి ముళ్ళండి. ఇవి నాలుగు తీసుకున్నాను నేను. ఇది బెల్లం,
దీన్ని దంచి పెట్టుకోవాలండి.
ఇది ఇలాచి, నువ్వులు యాడ్ చేస్తున్నానండి. వాటర్ తగినంత, మన గీ కావాలంటే గీ కూడా తీసుకోవచ్చు. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీకి వేసుకోవచ్చు అండి, లేదంటే తురుముకోవచ్చు ఈ విధంగా. ఈ విధంగా తురు తురుముకుంటే కూడా బాగుంటుంది. ఇది పాతకాలం వంట అండి. చిన్నప్పుడు మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం అండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈ రెసిపీ పెడితే చాలా మంచిది హెల్త్కి కూడా. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చెప్తాను మీకు. ముందు బాగా తురిమి పెట్టుకున్నానండి కొబ్బరిని.
ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని నేతిలో వేయించుకోకుండానే ఎక్కువ రోజులు ఈ లడ్లు నిల్వ ఉండేదానికి మీకు ఒక టిప్ చెప్తాను. అందువల్ల మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి.
ఇప్పుడు ఈ కప్పు కొలతతో ఎంత వచ్చిందో చూద్దామండి.
నెక్స్ట్ మీరు ఈ పచ్చి కొబ్బరిని తురుముని వెంటనే మినిమం వన్ అవర్ అయినా పళ్ళెంలో ఫ్యాన్ కింద ఆరబెట్టండి. అప్పుడు దాంట్లో మాయిశ్చర్ అంతా పోయి పచ్చివాసన కూడా తగ్గిపోద్దండి. ఇలా ఆరబెట్టిన కొబ్బరితో మనం లడ్లు చేస్తే ఎక్కువ రోజుల వరకు పాడవకుండా టేస్టీగా జ్యూసీగా కూడా ఉంటాయండి. వీటిల్ని మనం జర్నీ చేసేటప్పుడు కూడా ఈజీగా క్యారీ చేసి తీసుకెళ్ళొచ్చండి. ఈ విధంగా మనం చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఇంట్లోనే వాళ్ళకి ఎంతో మంచి ఫుడ్ని చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఇలాంటి ఫుడ్ పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఎంతో మంచిది.
ఇప్పుడు నాలుగు కప్పులు కొబ్బరి తురుము వచ్చింది.
ఇప్పుడు నేను నాలుగు కప్పులు కొబ్బరి తురుముకి రెండు కప్పులు బెల్లం వేస్తున్నాను.
లేదంటే ఒకటిన్నర కానీ ఒకటి కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం స్వీట్ ఎక్కువ కావాలని రెండు కప్పులు బెల్లం వేస్తున్నాను. రెండు కప్పులు ఇది.
రెండు కప్పులకి హాఫ్ కప్పు వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సన్నని మంట మీదే బాగా బాయిల్ అవ్వాలండి. ఇది ఇది బాగా కరిగిపోవాలి.
దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి.
కరగనిద్దాం దీన్ని. పక్కన ఇంకో బాండిల్ పెట్టి నువ్వులు వేస్తున్నాను. నువ్వులు రెండు కప్పులు వేస్తున్నాను. ఇవి బాగా చిటపట అనేటట్టు ఎంచుకోవాలి. ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందండి,
కాబట్టి వీటిని మనం డైలీ డైట్లో తీసుకుంటే కాల్షియం లోపం తగ్గద్ది. అందుకని మీరు ఈ నువ్వుల్ని ఏదో ఒక రూపంలో డైట్లో తీసుకోండి. వీటిల్ని ఎదిగే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కంపల్సరీగా తీసుకోవచ్చండి. ఇవి బాగా వేగిపోయాయండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకో దాంట్లో వడకట్టుకుందాము.
ఇలా వడకట్టుకుంటే ఈ బెల్లంలో ఉండే మట్టి పెళ్ళలు కానీ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే క్లియర్ అయిపోద్ది. ఈ బాండలు ఇప్పుడే నువ్వులు వేయించాను కదండి, అందుకని వేడిగా ఉంది. అందువల్ల బెల్లం పోయగానే పొంగుతుంది. ఇలా బెల్లం వేడి చేసిన తర్వాత కాకుండా వాటర్లో బెల్లం కరిగిన తర్వాత కూడా ఇలా వడకట్టుకోవచ్చండి. ఇదండి, ఈ విధంగా నురగ వచ్చేలాగా బెల్లం బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ బెల్లం లేతగా ముదురుగా కాకుండా మీడియంగా పాకం వస్తే సరిపోద్ది.
ఇలా చెక్ చేసుకోవాలండి.
ఇది లేత పాకం ఇంకొంచెం ముదురుగా వస్తే సరిపోద్దండి. మరీ ముదురుగా వస్తే లడ్లు గట్టిగా ఉంటాయి.
చూడండి, తీగలాగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇది అయిపోయినట్టు. ఈ విధంగా నురగలాగా వస్తే రెడీ అయిపోయినట్టండి పాకం. ఇప్పుడు చెక్ చేసి చూపిస్తాను. చూడండి, కొంచెం వాటర్ తీసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ వాటర్లో కరిగిపోతే పాకం వచ్చినట్టు కాదండి. ఇలా చూడండి, ఉండగా వచ్చింది కదా.
ఇలా వస్తే పాకం దగ్గర పడుతున్నట్టండి.
ఇప్పుడు ఈ కొబ్బరి వేసేసుకుందాం ఇందులో. నువ్వులు కూడా వేసేసుకుంటున్నానండి. ఇది కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టద్ది. బాగా దగ్గర పడే వరకు ఈ వాటర్ అంతా తగ్గిపోయి పాకం అంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను.
ఈ పొడి పొడిగా ఉంది కదండి, ఇట్లా రాకూడదు, ముద్దగా రావాలి. అప్పుడు ఇది రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలండి.
ఇది పాకం దగ్గర పడింది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతుండాలండి, లేకపోతే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంది.
చూడండి, బాగా ఇట్లా ప్రెస్ చేస్తే ఉండలాగా వస్తుంది. అప్పుడు ఇది రెడీ అయిపోయినట్టండి.
ఇప్పుడు దీన్ని ఈ విధంగా కూడా పాకం రెడీ అయిందో లేదో తెలుసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కొంచెం ప్లేట్లో తీసుకుని చేత్తో ప్రెస్ చేస్తే మనకు ఒక షేప్ వస్తుంది. అప్పుడు ఈ పాకం రెడీ అయిపోయినట్టండి. అప్పుడు లడ్డు కట్టుకోవచ్చు.
వాటర్ తడుపుకొని ఇట్లా చూడండి, ప్రెస్ చేస్తే ఉండలు అయిపోతున్నాయి. ఇలా వస్తే మనకి రెడీ అయిపోయినట్టు. బాగా దగ్గర పడిపోయింది చూడండి. ఇలా ప్రెస్ చేస్తే ముద్దగా వస్తుంది చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
దీని విధంగా శుభ్రంగా తీసి ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. లడ్డు కట్టలేని వాళ్ళు ఈ విధంగా అచ్చుగా పోసి ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. దీన్ని ప్లేట్లో పోసి పూర్తిగా చల్లారక ముందే, అంటే కొద్దిగా వేడిగున్నప్పుడే లడ్డు కట్టుకోవాలి.
ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం ఉండగట్టుకోవాలండి.
ఈ విధంగా కొంచెం వేడిగా ఉన్నప్పుడు అన్ని లడ్లు కట్టుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న లడ్డులన్నింటినీ రూమ్ టెంపరేచర్లోనే చల్లారనివ్వాలి. నెక్స్ట్ వీటిని ఒక శుభ్రంగా పొడిగా ఉండే కంటైనర్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చండి. ఇదండి టేస్టీగా ఉండే కొబ్బరి నువ్వుల బెల్లం లడ్లు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని అన్ని వయసుల వాళ్ళు ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు.
ఓకే, ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉందని చెప్తాను. ఇదో అండి లడ్లు రెడీ అయిపోయి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి.
చాలా బాగుంది. ఈ నువ్వుల లడ్లు చాలా టేస్టీగా ఉన్నాయండి. ఫస్ట్ వేడిగా ఉన్నప్పుడు తింటే కొంచెం సాఫ్ట్గా అనిపించాయి. చల్లారే కొద్దీ నువ్వులు క్రిస్పీగా తగులుతా చాలా టేస్టీగా ఉంటాయండి. అందువల్ల మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇది బాక్స్లో పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చండి. మనం నువ్వులు యాడ్ చేస్తాం కాబట్టి దీంట్లో కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది. కొబ్బరిలో ఉండే పోషకాలు కూడా పిల్లలకి అందుతాయి. అందుకని వాళ్ళు ఎదిగే పిల్లలకి చాలా శక్తిని ఇస్తుంది. అందువల్ల ఈ లడ్లు ట్రై చేయండి. మీరు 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 ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి. ఈ రోజు అయిపోయింది. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. Thanks for watching.